హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Veeha Veerendra. Veeha నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాం కదండి. ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి ఏర్పాటు చేశారు. ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏజ్తో సంబంధం లేకుండా అందరూ భలే సరదాగా ఆటలు పాటలు డ్యాన్సులతో అయితే ఈరోజు అంతా బాగా ఎంజాయ్ చేసామండి. యాక్చువల్గా మన హిందూ ధర్మం ప్రకారం కార్తీక మాసంలో వనభోజనాలు ఉసిరి చెట్టు కిందే చేయాలి. ఎందుకు ఉసిరి చెట్టు కిందే చేయాలి అనే దాని వెనుకున్న కారణాలు ఏంటో మీకు చెప్తాను నేను. హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును దాత్రి చెట్టు అని కూడా అంటారండి. అంటే క్షమించే గుణానికి ప్రతీకంగా భావించే ఈ ఉసిరి చెట్టును మనం లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తామన్నమాట. అందుకే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉండే వనంలోనే వనభోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని పూజించి వనభోజనాలు చేయడం వల్ల మనకి ఏదైనా సకల దోషాలు అలాంటివి ఉంటే అవి తొలగిపోతాయని చెప్పి పురాణాల్లో అయితే చెప్పబడిందండి. కానీ ప్రస్తుతం మారుతున్న కాలంతో పాటు ఎక్కడ పడితే అక్కడ వనభోజనాలు అయితే పెడుతున్నారు. బట్ వనభోజనం అంటే తప్పనిసరిగా ఉసిరి చెట్టు ఉండాలి. ఒకవేళ ఉసిరి చెట్టు లేకపోయినా ఆ ఉసిరి చెట్టు కొమ్మనైనా తెచ్చుకుని అక్కడ పూజ చేసుకుని భోజనాలు అనేవి పెడతారు. తులసి చెట్టుని మనం ఎంత పవిత్రంగా భావిస్తామో ఉసిరి చెట్టును కూడా ఆ మాసంలో అంతే పవిత్రంగా భావించాలి. పూజలు అయ్యాక అక్కడే ఉసిరి చెట్టు కింద అందరూ కలిసి అరిటాకులు లేదా విస్తరాకులు వేసుకుని భోజనం చేయాలి. ఇలా చేయడం వల్ల మనలో కులమత భేదాలు ఏమీ లేకుండా మన మధ్య బంధం, స్నేహం వంటివి పెరుగుతాయని ఈ సంప్రదాయాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ వనభోజనాల్లో భాగంగా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల మనకి ఇంకా చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఉసిరి చెట్టు నుంచి వీచే గాలి కారణంగా మన శరీరంలో ఉండే అనేక రుగ్మతలు అనేవి తొలగిపోతాయని చెప్పి ఆయుర్వేద డాక్టర్స్ కూడా చెప్తారు. అండ్ ఇంకా మనకి అన్ని విధాలా కూడా ఈ ఉసిరి చెట్టు కింద పూజ చేసి వనభోజనాలు అనేవి చేసుకోవడం చాలా మంచిది. కార్తీక మాసం అంటేనే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఈ వనభోజనాలు, గేమ్స్, డ్యాన్స్లు, ఎక్సెట్రా ఎక్సెట్రా. మన హిందూ ధర్మం ప్రకారం ఈ పురాణాలు ఏం చెప్తున్నాయంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారనేది అయితే మన పురాణం చెప్తుందండి. ఉసిరి చెట్టును భూమాతగా కొలుస్తారనమాట. అందుకే కార్తీక మాసంలో వనభోజనాల్లో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని నుంచి గంధం, అక్షింతలు, పుష్పాలతో పూజించి అనంతరం అందరూ కలిసి భోజనం అయితే చేయాలి.
శ్రీ మహావిష్ణువుని ఉసిరి చెట్టు కింద ఉసిరికాయలతో దీపారాధన చేసి పూజించిన వారిని వాళ్ళని చూడడానికి యముడికి కూడా శక్తి అయితే చాలదంటండి. విన్నారు కదా, ప్రతి దాని వెనుక భలే గొప్ప గొప్ప స్టోరీలు అయితే ఉంటాయి మన చరిత్రలో.
మేము వెళ్ళిన వనభోజనాలు యాదవులు కండక్ట్ చేశారండి. చాలా మందికి పెట్టారు. సో ఇంకా ఫంక్షన్ హాల్లో అయితే అరేంజ్ చేశారు. బయట గార్డెన్లో ఉసిరి చెట్టుకు పూజ చేసి ఇంకా లోపల ఫంక్షన్ హాల్లో డ్యాన్సులు, ఆటలు, భోజనాలు సెక్షన్ అంతా కూడా ఇంకా లోపలే చేశారు.
ఇలా బయటకు వచ్చినప్పుడు మేమేమో కానీ వీహా అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుందండి. ఆ రోజు అక్కడ ఒక పాప బర్త్డే అయితే చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది.
ఇంకా వీహ అందరి దగ్గర ఉన్న చాక్లెట్స్ కలెక్ట్ చేసి నాకు తెస్తుంది, నేను మళ్ళీ వాళ్ళకి ఇస్తున్నాను. సరిపోయింది మాకు ఇక్కడ ఫంక్షన్ హాల్లో.
అక్కడ
మార్నింగ్ వెళ్ళినప్పటి నుంచి 9 నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ 4 వరకు అయితే కంటిన్యూషన్గా డ్యాన్స్ సెక్షన్స్ అయితే కండక్ట్ చేశారండి. సీరియస్లీ అందరూ చిన్న చిన్న పిల్లలే. ఇంత చిన్న పిల్లలు డ్యాన్సులు ఎంత బాగా చేశారో చెప్పలేను నేను. అసలు వాళ్ళకి అన్ని స్టెప్స్, అన్ని లిరిక్స్ ఎలా గుర్తున్నాయో నాకు అసలు అర్థమే కాదు. అందరూ కూడా చాలా పర్ఫెక్ట్గా లిప్సింక్ అయితే ఇచ్చారు. ఎవ్వరు కూడా మిస్ అవ్వలేదు ఎక్కడా కూడా. ఏ స్టెప్ అందరూ నీట్గా చేశారు. అండ్ వాళ్ళే రిపీటెడ్గా రిపీటెడ్గా ఒక 10 గ్రూప్స్ ఉన్నట్టున్నాయి. ఆ గ్రూప్సే 1 by 1 1 by 1 అలా ఈ 8 అవర్స్ అయితే కంటిన్యూషన్గా చేశారు. చాలా ఎనర్జెటిక్గా చేశారండి. చాలా బాగున్నాయి వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా. Not only same ఒకేలాంటివి కాదండి, కూచిపూడి డ్యాన్స్లు, భరతనాట్యాలు, దేవుని పాటలు, ఫోక్ సాంగ్స్, ఇంకా లాస్ట్లో అయితే వెస్ట్రన్ సాంగ్స్, ఐటమ్ సాంగ్స్తో అసలు దుమ్ము దులిపేశారు. అసలు అన్నీ కవర్ చేశారు, చాలా బాగున్నాయి.
र ना र ना र नु रे ना रे र ना र ना। नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया।
ఇంకా నెక్స్ట్ మార్నింగ్ పర్ఫార్మెన్సెస్ అన్నీ చూసాక లంచ్ చేద్దామని అయితే వచ్చాము. వీహాకు కూడా ఇలా సపరేట్గా విస్తరాకైతే వేపించాము, సో that మమ్మల్ని తిన్నిచ్చింది. జనరల్గా ఎక్కడికైనా భోజనాలకి వెళ్ళినప్పుడు పిల్లలు పేరెంట్స్ని బాగా ఇబ్బంది పెట్టేస్తారు, తిన్నెవరు. సో అలాంటి టైంలో మనం వాళ్ళకి సపరేట్గా విస్తరాకు వేపిస్తే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, మనం కూడా పీస్ఫుల్గా అయితే తినచ్చు. ఇంకా తినేసాక మళ్ళీ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇంకా వీహ ఫుల్గా పిల్లలతో అయితే బాగా ఆడుకుంది. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, పడిపోతుంది అంటే అందరూ బాగా స్పీడ్గా పరిగెడుతున్నారు. ఇంకా వాళ్ళ మధ్యలో ఇది కూడా పరిగెడుతుంది అని చెప్పి కొంతసేపు కుర్చీలో కూర్చోబెడదామని చెప్పి తీసుకొచ్చినా సరే ఇంకా మా దగ్గర ఉండలేదు, వాళ్ళే కావాలని చెప్పి ఇంక వెళ్ళిపోయింది. సరేలే అని మేము వదిలేసాము. బట్ దాని వెనకాల చూసుకుంటూ చూసుకుంటూ తిరుగుతూ ఉన్నాము. ఇంకా బయట కూడా పిల్లలకి పెద్దలకి కొన్ని కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. Kho kho, housie, gunny bags, running race, kabaddi, ఇలా కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. బట్ బయట కొంచెం ఎండగా ఉండడం వల్ల మేము లోపలే ఉన్నాము. అండ్ అందులో నేను ఆడే గేమ్స్ కూడా ఏం లేవులే అని చెప్పి అయితే లైట్ తీసుకున్నాము. వీహా ఉంది కదా,
ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్తే ఎండలో మళ్ళీ ఉండలేమని చెప్పి ఇంకా లోపలే ఉండి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే బాగా చూసాము. ఈ చిన్నపిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అన్నీ చూశాక నాకైతే అనిపించింది, వీహ మాత్రం ఇంట్రెస్టెడ్గా ఉంటే డెఫినెట్గా అయితే నేను డ్యాన్స్ అయితే నేర్పించాలనుకుంటున్నాను. అక్కడ డ్యాన్స్ మాస్టర్ని కూడా అడిగాను, అంటే ఏ ఏజ్ నుంచి నేర్పించడం స్టార్ట్ చేయాలని. 3 ఇయర్స్ నుంచి అయితే నేర్పించాలంట. సో చూద్దాం మన వీహ డ్యాన్స్ నేర్చుకుంటుందో లేదో. చూడండి, స్టేజ్ మీద వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే ఇక్కడ వీహ కూడా ఫుల్ డ్యాన్స్ వేస్తుంది. చాలాసార్లు స్టేజ్ మీదకి వెళ్ళడానికి ట్రై చేసింది కానీ వాళ్ళకి తగిలి పడిపోద్ది అని చెప్పి అక్కడ డ్యాన్స్ మాస్టర్ వద్దన్నారు. ఇంకా అయితే కొన్ని కొన్నిసార్లు అయితే ఇల్లు వేసింది, అవి కూడా ఉన్నాయి చూడండి. ఈ చిన్న పాప చూడండి, తనకి 4 ఇయర్స్ అంట. అంటే 4 ఇయర్స్ వెళ్ళి ఒక 3 మంత్స్ వచ్చాయంట. తను ఆల్మోస్ట్ నేను చూసినంత వరకు ఒక 20 సాంగ్స్కైనా డ్యాన్స్ చేసింది. అండ్ 20 సాంగ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ అనమాట. అండ్ వన్ సాంగ్ అయిన వెంటనే ఇంకొకళ్ళు వేసిన తర్వాత నెక్స్ట్ ఈ పాపనే పంపించేవాళ్ళు. అంత ఎనర్జెటిక్గా ఉంది ఈ పాప. అండ్ అసలు ఈ పాప అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నాకు బాగా ఇన్స్పైర్డ్గా అనిపించింది. డ్యాన్స్ చూసాక ఈ పాపను చూసే బాగా ఇన్స్పిరేషన్ వచ్చింది. వీహాకు కూడా ఎలా అయినా నేర్పించాలి డ్యాన్స్ అని అయితే అనిపించింది. వీహా వాళ్ళ డ్యాన్స్కి అడ్డుపడిపోతుంది అని చెప్పి స్టేజ్ మీద నుంచి పంపించేశారు. చూడండి ఎలా చూస్తుందో. ఇంకా అప్పటి నుంచి ఇంకా తనకి క్రాంకీనెస్ వచ్చేసింది. ఇంకా అంటే నిద్ర టైం కూడా అయిపోయింది. సో ఇంక ఏడుస్తూ ఉంది. ఇంకా మోస్ట్లీ ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత అయితే మేము వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళే లోపే తనైతే నిద్రపోయింది కూడా. సో మా ఈ సండేనైతే వనభోజనాలతో ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా వాల్యుబుల్. సో అందుకే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching our videos. See you on next video. Bye.